జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అధికార కాంగ్రెస్ పార్టీ అస్త్రశస్త్రాలన్నింటినీ కూడా మోహరిస్తూ ఉంది. ప్రభుత్వం అంతా జూబ్లీహిల్స్లోనే ఉంది, పార్టీ కేడర్ అంతా జూబ్లీహిల్స్లోనే ఉంది. పైగా సెంట్రల్ నుంచి వివిధ రాష్ట్రాల నుంచి కూడా నాయకత్వాల్ని పిలిపించి మరీ ప్రచారం చేయిస్తూ ఉన్నారు. ఎన్నికల దగ్గరకు వచ్చిన కొద్దీ మరి ఓడిపోతున్నామనే భయం పెరిగిందా ఏంటో కానీ మాటల్లో కానీ చేతల్లో కానీ కేడర్ సమీకరణలో కానీ చిత్ర విచిత్రాలను చూపెడతా ఉన్నారు. పైగా వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటే చాలా ఆశ్చర్యం అనిపించింది. అదేంటంటే ఇక్కడ బీఆర్ఎస్కి పవర్ లేదు కాబట్టి మీరు ఓటేయకండి, పవర్ ఉన్న పార్టీకి ఓటేస్తే అభివృద్ధి ఉంటుంది. ఈ మాటనే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ మాట మీద నిలబడతారా అని అంటున్నా నేను. బీహార్లో ఎన్నికలు జరుగుతుంది, అధికారంలో ఎవరున్నారు? మరి అక్కడ కూడా అధికారంలో లేని పార్టీకి ఓటేయొద్దు, కాంగ్రెస్ కానీ కూటమి కానీ అధికారంలో లేదు, అధికారంలో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీకి ఓటేయమని లేదా బీజేపీ కూటమికి ఓటేయమని చెప్తారా? దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కూటమి అధికారంలో లేదు కాబట్టి అభివృద్ధి జరగాలంటే అధికారంలో ఉన్న పార్టీకి వేయాలి, కాబట్టి అది ఎన్డీఏకి ఓటేయండి తప్ప కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ కూటమి కానీ ఓటేయొద్దని చెప్తారా? ఈ ఎక్కడ పాట ఎక్కడ పాడే ఓ పద్ధతి లేకుండా నేషనల్ పార్టీ జాతీయ పార్టీలను చెప్పుకుంటారు. ఒక జాతీయ అవగాహన ఉండాలి కనీసం మాట్లాడే నాయకులకు. ఉపన్యాసాలు అలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే ఎలా? ఒక ఆమె అంటుంది, ఒక దేశ నాయకురాలట ఆమె వచ్చేసి ఫామ్ హౌజ్లలో ఉన్నారు తప్ప ఏం పని చేయలేదని. కాంగ్రెస్లో ఫామ్ హౌజులు లేవా ఏంటి? నీకు తెలియకపోతే తెలుసుకోమ్మా, చాలా ఫామ్ హౌజులు ఉన్నాయి. ప్రతి నాయకునికి ఒక ఫామ్ హౌస్ ఉంది. ఫామ్ హౌజులలో ఎకరాల కొద్ది ఎకరాల కొద్ది కట్టిన ఇండ్లు ఉన్నాయి. ఇవన్నీ నోటికి ఏదొస్తే అది మంచిది కాదు. అధికారంలో లేదు కాబట్టి ఓటేయొద్దు అని నినాదం తీసుకుంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీకి మరి ఎక్కడా ఓటేయొద్దు, దీనికి కట్టుబడి ఉండండి, ఇదే ప్రచారం చేయండి అనేది నేను చెప్పేది.